మధుయే చిన్నిఅని తెలుసుకుని చంపించాలని ప్లాన్ చేసిన నాగవల్లి లోహితకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మ్యాడీ. లోహిత అయితే నాగవల్లి దగ్గర అసలు నిజాన్ని అయితే బయట పెట్టేస్తుంది. మీరు వెతుకుతున్న చిన్ని ఎవరో కాదు, మ్యాడీ కూడా తిరుగుతున్న మధు అని నిజాన్ని బయట పెట్టేయడంతో ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నాగవల్లి. ఇన్ని రోజులుగా దాని గురించే వెతుకుతున్నాను, అది బ్రతుకుండడానికి వీల్లేదు, దాన్ని లేకుండా చేస్తాను అంటూ నాగవల్లి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఈ మాటలన్నీ వరుణ్ అయితే వినేస్తాడు. అంటే లోహిత నిజ స్వరూపం ఇంత నీచంగా ఉందా? ఎంత సహాయం చేసింది మధు, ఎక్కడికి వెళ్ళాలో దిక్కులేని స్థితిలో మమ్మల్ని తన ఇంటికి తీసుకువెళ్ళి మా కడుపు నిండా అన్నం పెట్టింది, ఎంతో ప్రేమగా చూసుకుంది. అంతేకాకుండా మ్యాడీ బావ కూడా మా కోసం ఎంతగానో సహాయం చేశాడు. మేము చచ్చిపోదాము అనుకున్న సమయంలో మా ప్రేమను బ్రతికించి మాకు పెళ్లి చేసి ఇంట్లోంచి బయటికి వచ్చి ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. అలాంటి మ్యాడీ బావ గురించి కూడా ఆలోచించకుండా ఇలా చేతులు కలిపి మధునే చంపించాలని చూస్తుందా? వెంటనే ఈ నిజం చెప్పాలి అంటూ వరుణ్ అయితే ఇక కంగారుగా మ్యాడీ దగ్గరికి అయితే వెళ్తాడు. బావా, నువ్వు ఇన్ని రోజులుగా వెతుకుతున్నా నీ చిన్ని ఎక్కడుందో తెలిసిపోయింది బావా, నీ చిన్ని ఎవరో తెలిసిపోయింది అంటూ అనంగానే, ఏంటి బావా నువ్వు చెప్పేది? నా చిన్ని గురించి తెలిసిపోయిందా? నా చిన్ని ఎక్కడుంది చెప్పు బావా, తనని ఎప్పుడెప్పుడు చూస్తానని అనిపిస్తుంది అంటూ ఇక మ్యాడీ అయితే అంటూ ఉంటాడు. నీ చిన్ని ప్రమాదంలో ఉంది బావా, నీ చిన్నిని కాపాడుకో, నీ చిన్ని ఎవరో కాదు మన మధు ఏ నీ చిన్ని అంటూ జరిగింది మొత్తం అయితే చెప్పంగానే మ్యాడీ అయితే ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతాడు. అత్తయ్య తనని చంపాలని కంకణం కట్టుకుంది, నువ్వు గనుక కాపాడకపోతే వెంటనే తన ప్రాణాలు కూడా తీసేసే అవకాశం ఉంది, పద అంటూ వరుణ్ అయితే చెప్పడంతో ఇక మ్యాడీ అయితే కంగారు కంగారుగా అయితే బయలుదేరి వస్తాడు. ఇంతలో రౌడీలు అయితే మధుని తీసుకువెళ్ళిపోవడంతో ఇంతలో సుబ్బు రూప ఇద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. మీరు కంగారు పడకండి, నేను కాపాడి తీసుకువస్తాను అంటూ ఇక మ్యాడీ అయితే కంగారుగా వెళ్తాడు. ఇంతలో ఇక మధుని ఎక్కడికి తీసుకువెళ్లారో తెలుసుకోవడానికి నాగవల్లి ఫోన్ అయితే ట్రాక్ చేసుకుంటూ వెళ్తాడు. ఇక వాళ్ళున్న ప్లేస్కి అయితే మ్యాడీ వెళ్ళంగానే అప్పుడే ఇక చిన్నీని చంపించాలని చూస్తుంది నాగవల్లి. అప్పుడే ఇక మ్యాడీ అయితే అడ్డుకుంటాడు. నా చిన్ని విషయంలో గనక మీరు ఇలాంటి పని చేస్తే ఎవరిని క్షమించను, ముఖ్యంగా లోహితాని కూడా అంటూ షాక్ ఇస్తాడు మ్యాడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.